ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కృషి ఫలితంగానే నేడు రైతులకు సాగునీరు అందుతుందని కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ సంయుక్త కార్యదర్శి దేవులపల్లి యాదగిరి, మండల పార్టీ అధ్యక్షుడు తప్పెట శంకర్లు అన్నారు. అప్పటి సీఎం దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వేల సంవత్సరంలో పాదయాత్ర చేస్తున్న సందర్భంలో అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల జలయజ్ఞం ద్వారా సుమారు ఏడు ఉమ్మడి జిల్లాలకు సాగునీరు, త్రాగునీరు అందించాలనే దృఢ సంకల్పం వల్ల సిద్దిపేట ప్రాంతంలోని రైతులకు నేడు సాగునీరు అందుతుందని వారు పేర్కొన్నారు. రంగనాయక్ సాగర్ కుడి కాలువ ద్వారా విడుదల చేసిన సాగునీరు సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం నాగరాజుపల్లి గ్రామ చౌట చెరువులోకి చేరుకోగా మత్తడి దూకుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ నాయకులతో కలిసి వారు కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు చేసి పుష్పాలతో గంగమ్మ తల్లికి జలహారతి పట్టి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. గత కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక కృషి ఫలితంగా సిద్దిపేట ప్రాంతంలో ప్రాజెక్టులను అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం శంకుస్థాపన చేసుకోవడం జరిగిందని, వాటిని మాత్రమే బీఆర్ఎస్ పార్టీ హయాంలో పూర్తి చేసుకోవడం జరిగిందని అన్నారు. ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో ప్రతి చెరువును నింపి ప్రతి ఎకరాకు సాగునీరు అందించాలని ఆదేశాలు జారీ చేయడం జరిగిందని, సీఎం ఆదేశానుసారం జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండా సురేఖ రంగనాయక సాగర్ కుడికాలువ ద్వారా సాగునీటిని విడుదల చేయడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో నాయకులు చేర్యాల బాలయ్య, ముక్కెర లింగం, ప్రసాద్, మహిపాల్ రెడ్డి, ఐలయ్య, సాయిలు, శేఖర్, మోహన్, పలువురు రైతులు పాల్గొన్నారు.
దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల జలయజ్ఞం ద్వారా సుమారు ఏడు ఉమ్మడి జిల్లాలకు సాగునీరు, తాగునీరు అందించాలని ఒక దృఢ సంకల్పంతో జలయజ్ఞం ద్వారా మరి సిద్దిపేట నియోజకవర్గానికి కూడా నీరు అందించాలని చెప్పేసి రంగనాయక్ సాగర్ లో ఆయన ప్రారంభించడం, శంకుస్థాపన చేయడం జరిగింది. దాని ద్వారానే ఆయన తదనంతరం తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అప్పుడున్న ప్రభుత్వం ప్రాజెక్టులు కొనసాగింపుగా చేసిన కార్యక్రమంలో భాగంగా గోదావరి జలాలు ఈరోజు నంగునూరు మండలంలోని చెర్లను నింపడం జరుగుతూ ఉంది. మరి నంగునూరు మండలంలో ఉన్న ప్రతి చెరువును గోదావరి నీరు ద్వారా నింపి ప్రతి ఆయకట్టుకు, ప్రతి ఎకరాకు నీళ్లు అందించాలని ఒక దృఢ సంకల్పంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సిద్దిపేట నియోజకవర్గంలో ఖచ్చితంగా అన్ని చెర్లను నింపాలి, ప్రతి రైతుకు సాగునీరు అందించాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది.